Hi Lalli, hi hi. First like done. ఇందాక పెట్టిన లల్లి, అయితే అది ఏమైందో డిస్కనెక్ట్ అయిపోయింది. అందులో అందరు ఉండే వాళ్ళందరూ మళ్ళీ ఇక్కడికి జంప్ అవ్వండి అబ్బా. రజనీ, రఘు బ్రో. మళ్ళీ వర్షం పడేలా ఉంది. What happened అక్క? అదే మాదిరి ఏమో అది ఎందుకో సడన్గా కట్ అయిపోయింది, అందుకనే మళ్ళీ పెట్టాను. ఏమైంది లైవ్ కట్ అయింది అక్క? అవును రజనీ, కట్ అయింది అదిగా. ఓకే అక్క. రేవంత్ ఏం చేస్తున్నారు అక్క? రేవంత్ పడుకున్న మాధురి. టీఎం అక్క రాలేదు, టీఎం అక్క బిజీ ఉందేమో షాప్లో. రేవంత్ కన్నా ఏం చేస్తున్నాడు అక్క? రేవంత్ పడుకుండు లల్లి, రేవంత్ నిద్రపోతుండు. ఏం కర్రీ అక్క? కర్రీ ఏం చేయలే మాదిరి, ఇప్పుడు చేయాలి. మార్నింగ్ పులిహోర చేసిన. టీ తాగావా అక్క? లేదు, పెట్టిన టీ. అక్కడ కిచెన్లో సిగ్నల్ రావట్లేదని బయటికి వచ్చిన.
ఏం చేస్తున్నారు అక్క బయట సౌండు? పక్కన స్లాబ్ వేస్తున్నారు రజని. అయితే వాళ్ళు స్లాబ్ వేస్తుండ్రు. Hi Akhila, hi hi Akhila, hi hi Akhila. గుడ్ ఈవెనింగ్ అక్క. హేమంత్, దివ్య హాయ్ దివ్య. ఆ, Raghu bro hi bro, duo అంటున్నారు. హాయ్ అక్క, హాయ్ హాయ్ శివదుర్గ ప్రసాద్ గారు హాయ్. ఇందాక లైవ్ కట్ అయిపోయింది, మళ్ళీ పెట్టాను. రఘు బ్రో వచ్చాడు. Rajani, Madhuri silent silent silent. Bhavani వదిన టీ తాగావా? ఏ ఊకో భవానీ అక్క ఓ అంటుంది రజని. హాయ్ అక్క. నాగేంద్ర హాయ్ హాయ్ నాగేంద్ర. తిన్నావా అక్క? టీ పెట్టాను నాగేంద్ర ఇప్పుడే. బాగుంది అక్క ఇల్లు, చెట్లు సూపరా. అయ్యో కింద చెట్లు బాగుంటుంది. మా మామిడి చెట్లు మూడు, ఇదొకటి అదొకటి అది అక్కడ లాస్ట్ ఒకటి. అక్కడనేమో అన్ని వేప చెట్లు, మంచిగా అనిపిస్తుంది. అపార్ట్మెంట్ కదా అక్క? లేదు లేదు, ఇండివిజువల్ హౌజే, అపార్ట్మెంట్ కాదు. మాధురి not silent ఉండాలి నేను. Varshini hi, Varshini hi hi.
వర్షం వచ్చిందా అక్క? నిన్న పడింది వర్షం. ఇక ఈరోజు కొంచెం ఏమంటారు, మబ్బు మబ్బు చేసింది. ఇగో మబ్బు వస్తుంది ఇప్పుడే. ఇట్లా అదేమంటారు, మబ్బు మబ్బు పడుతుంది ఇప్పుడే. ఇది వచ్చేసి ఇప్పుడు ఇక్కడ మనకు ఇది కనబడుతుంది కదా, ఈ ఇది రిలయన్స్ అన్నమాట. రిలయన్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్ అంటుంది రజనీ. మా సేమ్ అక్క అంటున్నారు అఖిల. మబ్బు చేసింది. ఆ మబ్బు చేసింది రఘు బ్రో. ఫుల్ మొత్తం చీకటి అయిపోయి చల్లగా కూల్ ఉండి ఇట్లా గాలి వస్తుంది ఇప్పుడే. రోహిత్ వాళ్ళ స్కూల్ వచ్చేసి కనపడట్లే ఈ చెట్లు వెనకనే. ఈ చెట్లు వెనక ఒక బిల్డింగ్ లాగా కనపడుతుందా? అగో దాని వెనక, ఈ చెట్టు వెనక ఆ బిల్డింగే రోహిత్ వాళ్ళ స్కూల్ అన్నమాట. పెట్టాలి, ఇప్పుడే షాప్ నుండి వచ్చాను. Hi Raghu bro, Madhuri okay, hi sister, Tirumala sister hi, good evening sister. బాగున్నారా? బాగున్నాను సిస్టర్, మీరు ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి రిలయన్స్ అన్నమాట. ఇది Tea super. ఇప్పుడు తాగుతుంది చూడు అక్క ఇక. రజనీ సీస్ నీ తల తెగింది ఇవాళ కోడి మేక. నా తల తెగింది ఇవాళ కోడి మేక. వేద రంగోలి సిస్టర్ హాయ్. అఖిల ఆన్ ఊకో మాధురి టీ కూడా సూపరా. అవును బ్రో, సూపర్ టీ ఉంటుంది. టీలో కూడా టేస్ట్లు ఉంటాయి. కొంతమంది మంచిగా పెడతారు, కొంతమంది అంత బాగా ఏం పెట్టారు. నాకెందుకో నేను పెట్టుకున్న టీయే ఇష్టం నాకు మళ్ళీ. అంటే వేరే దగ్గర ఇళ్ళ దగ్గర కూడా కొంతమంది మంచిగా పెడతారు. హాయ్ అక్క Mounika, hi Mounika, hi hi. Revanth బాగున్నాడా? బాగున్నాడు వేదరంగోలి సిస్టర్, సూపర్. హాయ్ అందరికీ. తాగలేదు రఘు బ్రో. పాలు పెట్టిన. ఫిల్టర్ పాడైంది. అమ్మో, ఫిల్టర్ పాడైతే మాత్రం కష్టం.
హాయ్ Sarika garu. Hi hi sister. Jyothi exam ఓవరా అక్క? ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఈరోజు ఫైల్ ఇచ్చిర్రు తీసుకొచ్చాను సిస్టర్. ఎగ్జామ్స్ అయిపోయినాయి, ఈరోజు ఫై ఫైల్ ఇస్తే తీసుకొచ్చాము, అయిపోయింది. నెక్స్ట్ ఎయిత్ స్టార్ట్ ఇక మండే నుంచి. మా ఇంకెన్ని వేస్తారో ఏమో పైన. ఓ పైకి కడతా ఉన్నాడు చూడండి. అది సిక్స్త్ సెవెంత్ ఫ్లోర్ వేస్తూనే ఉన్నాడు, వేస్తూనే ఉన్నాడు. సిక్స్త్ నాయన third fourth five six sixth floor. ఈరోజు ఏ తల తెంపావు, కోడిదా మేకదా అని అడిగాను లంచ్కి. ఓహో అట్లా అడిగారా, ఓకే ఓకే. ఎంత వచ్చింది అక్క? రోహిత్ అక్క సారీ ఫర్ ఆస్కింగ్. అయ్యో సారీ ఎందుకు, ఎయిటీ పర్సెంట్ వచ్చింది. రోహిత్ లేడా అక్క? రోహిత్ ఆడుకోవడానికి వెళ్ళిండు మాధురి. ఈరోజు ఫైవ్ రిజల్ట్స్ కదా, ఆడుకొని మళ్ళా ఏమంటారు, ఇక్కడ మనకు చిన్న రెస్టారెంట్ ఉంది, అందులోకి వెళ్ళి ఎవరికి నచ్చింది వాళ్ళు తినేసి వస్తారనమాట.